హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఒక బోట్ నెక్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి శారీ, ఆ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఓకేనండి. ఇది వచ్చేసి 1 మీటర్ లైనింగ్ అండి. తడి ఐరన్ చేసి పెట్టుకున్నాను. క్లోజ్ పార్ట్ ఏమో నా వైపు ఉంది, ఓపెన్స్ ఏమో ఆపోజిట్ అనమాట. ఓపెన్స్ అంటే ఎప్పుడు కూడా కూర పార్ట్ అనేది ఆపోజిట్ ఉండాలండి. ఇంకా కింద వైపున ఏ విధమైన క్రాసులు లేకుండా ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను అనమాట. ఓకేనా. బ్లౌజ్ పొడవు ఖర్చులతో కలిపి పావు తక్కువ 16 ఇంచులకు మార్క్ చేసేస్తున్నానండి. ఓకే, ఇది బాడీ మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా కట్ చేయాలి high neck blouse, boat neck అనేది చూపించబోతున్నాను. ఓకేనా. ఇంకో వైపుని కూడా పావు తక్కువ 16 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, మార్క్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఒక లైన్ డ్రా చేసేసాను. ఇంక ఇక్కడ చూడండి, నడుము కొలత వచ్చేసి 34 ఇంచులు అండి. 34లో నాలుగో భాగం ఎంత? 8.5 అనమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసి నేను కింద వైపున వచ్చేసి 8.5 ఇంచులకి ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేశాను. బ్యాక్ వైపున డాట్ కోసం ఒక 1 ఇంచ్ అండి. 1 ఇంచ్కి ఆ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. మన దగ్గర అప్పర్ చెస్ట్ కొలత ఉంది కాబట్టి అప్పర్ చెస్ట్ వచ్చేసి నా 37 అనమాట. అందులో నాలుగో భాగం వచ్చేసి 9.25 అండి. ఆ 9.25కి ఇది హై నెక్ బోట్ నెక్ కాబట్టి ఒక 1 ఇంచ్ యాడ్ చేశాను. అప్పుడు ఎంత అవుతుందండి? 10.25 అనమాట. ఇక్కడ వచ్చేసి నేను 10.25 ఇంచుల్ని ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసేసుకున్నట్టుగా కింద వైపున 1 ఇంచ్ డాట్కి మార్క్ చేసేసుకున్నాం కదా, అక్కడ వరకు కూడాను ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను. ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనా. మీ దగ్గర కనుక అప్పర్ చెస్ట్ కొలత లేకపోతే నడుము కొలత నాలుగో భాగానికి ఒక 2 ఇంచులు యాడ్ చేయండి. మీ దగ్గర అప్పర్ చెస్ట్ కొలత ఉందనుకోండి, ఎంత ఉందో అప్పర్ చెస్ట్ కొలత నాలుగో భాగానికి 1 ఇంచ్ యాడ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. ఓకేనండి. ఇది వచ్చేసి హై నెక్ కొలతలు అనమాట. హై నెక్ అన్నా బోట్ నెక్ అన్నా వీటన్నిటికీ కూడాను ఇదే పద్ధతి అండి. ఇంక ఇక్కడ కింద వైపున వచ్చేసి ఈ విధంగా బ్యాక్ వైపున డాట్ కోసం మార్క్ చేసేసుకున్నాను. ఎంత విడిచిపెట్టానండి బ్యాక్ వైపున డాట్కి? 1 ఇంచ్ కదా. అటువైపున హాఫ్ ఇంచ్, ఇటువైపున హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. బ్యాక్ వైపున డాట్ పొడవు వచ్చేసి ఈ విధంగా 3.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశానండి. ఓకేనా. ఇంకా హై నెక్క, బోట్ నెక్క, ప్రిన్సెస్ కట్ట ఏదైనా కానివ్వండి, బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఈ విధంగా ఖచ్చితంగా సైడ్ క్రాస్ తీయాలన్నమాట. ఓకేనా. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను కుట్టుబడే దగ్గర. ఇంకా డాట్ దగ్గర నుంచి ఆ హాఫ్ ఇంచులోకి ఈ విధంగా క్రాస్గా మార్క్ చేశాను అనమాట. ఓకేనా. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 17 ఇంచులండి. అందులో సగానికి మార్క్ చేశాను 7.5 ఇంచులు. ఈ విధంగా మార్క్ చేసేసుకుని మార్క్ చేసుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేశాను అనమాట. ఓకేనా. ఇంక ఇక్కడ నెక్ వచ్చేసి ఒక 3.5 ఇంచులకు మార్క్ చేసేద్దామండి. ఓకేనా. ఫస్ట్ వచ్చేసి నెక్కి మార్క్ చేసేసుకుని ఆ తర్వాత చంక రౌండ్ని మార్క్ చేస్తాను. ఓకేనా. 3.5 ఇంచులు నెక్కు మార్క్ చేసేసుకున్నాను. ఇది హై నెక్ కాబట్టి ఈ విధంగా షోల్డర్ వైపున ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్నట్టుగా ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా ఈ నెక్ వైపు కలిపేయాలండి. ఓకేనండి. అంతవరకు కట్ చేసేస్తాం ఆ ముక్కను అనమాట. ఓకేనా. ఫస్ట్ వచ్చేసి చంకడౌన్ కూడా నేను ఈ విధంగా 7.5 ఇంచులకు మార్క్ చేసేస్తున్నాను. అంటే తిన కస్టమర్కి వచ్చేసి ఎంత చంక రౌండ్ ఉందో ఫస్ట్ 7.5 మార్క్ చేస్తున్నాను. అది తెప్పించడానికి ఒక ఫార్ములా ఉంది కదా, ఆ ఫార్ములాని ఏ విధంగా ఉపయోగిస్తానని చూడండి. కార్నర్ దగ్గర వచ్చేసి ఈ విధంగా 1 ఇంచుకి మార్క్ చేసేసుకొని చూడండి, స్కేల్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేసాను అనమాట. మనకంటూ ఒక ఫార్ములా అని చెప్పాను కదా, ఇదేంటంటే షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టేసుకుని మనము ఎంత ఖర్చు విడిచిపెట్టుకొని హ్యాండ్ ఎక్కిస్తామో అంత ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. మనం వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటనే కదా హ్యాండ్ ఎక్కిస్తాము, ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవాలండి. తిన కస్టమర్కి వచ్చేసి చంక రౌండ్ 18 అనమాట. నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. 18 లేదు, కొంతమందికి 18.5 కావాలి, అట్లాంటప్పుడు వచ్చేసి 7.5 మార్కింగ్ ఉంది కదా చంక డౌను, దానికంటే ఒక పావు ఇంచు కిందకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. లేదు 17.5 కావాలి, 7.5 మార్కింగ్ అనేది కొంచెం పైకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. ఇట్లా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసేసుకుని ఆ కస్టమర్కి ఎంత చంక రౌండ్ ఉందో అంత తెప్పియాలండి. అంతేగాని అందరికీ కూడాను షోల్డర్ ఎంత పెడితే చంకడౌన్ అంత పెడితే సరిపోదనమాట. కొంతమందికి సరిపోతుంది, తినకైతే సరిపోయింది, కొంతమందికి సరిపోదండి. ఓకేనా, అది అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, నెక్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులకి మార్క్ చేసేసుకుని మళ్ళీ కింద కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఓకేనండి. ఇక్కడ ఎందుకు 1 ఇంచ్ అంటే వీళ్ళు వచ్చేసి ఫస్ట్ బటన్ పెట్టమన్నారండి, తర్వాత వచ్చేసి బటన్ వద్దు అని చెప్పారు. ఓకేనా, బటన్ కావాలంటే ఈ విధంగా, ఓకేనా, బటన్ కానీ లేకపోతే హుక్ కానీ ఏదైనా పెట్టుకున్నప్పుడు వచ్చేసి ఈ విధంగా ఒక 1 ఇంచ్ మార్క్ చేసేసుకుంటే సరిపోద్దండి. లేదు అంటే ఇప్పుడు 3.5 ఇంచులకి మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి మనకి కింద నెక్ డౌన్ మార్క్ చేసేసుకుని కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది రెండు విధాలుగా కట్ చేయొచ్చు అని చెప్తున్నాను. ఓకేనా, ఫస్ట్ వచ్చేసి బటన్ అడిగారు కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేశానండి. ఓకేనా, లేదు థ్రెడ్స్ అడిగే పాటైతే పైన 3.5 ఇంచు ఉంది కదా, అక్కడ వరకు డైరెక్ట్గా కట్ చేసేయచ్చు. ఇక్కడ చూడండి, 4.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అందులో సగానికి వచ్చేసి 2.25 ఇంచుకి మార్క్ చేసేసుకుని వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు పెట్టానండి. ఓకేనా, 1.5 ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను అనమాట. ఓకేనా, మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా నెక్ షేప్ని అయితే డ్రా చేస్తున్నానండి. వీళ్ళు వచ్చేసి మనకి ఈ నెక్ షేప్ అడిగారండి. చూడండి, ఈ విధంగా సింపుల్గా డ్రా చేయడమే అనమాట. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా దీన్ని తొందరలోనే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. చూడండి, బ్యాక్ వైపున వచ్చేసి ఈ విధంగా చిన్న నెక్ డ్రాప్ అడిగారనమాట. ఓకేనండి. ఇంక ఈ బోట్ నెక్ అని చెప్పాను కదా, బోట్ నెక్ అంటే షోల్డర్ అనేది వీళ్ళు కొంచెం వెడల్పు ఎక్కువ అడిగారు. ఈ షోల్డర్ పట్టి వెడల్పు ఎక్కువ కావాలంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి పోవచ్చు. లేదు మనకు కుట్టిన తర్వాత ఒక 2 ఇంచెస్ కూడా అడుగుతారు అనమాట. అంటే షోల్డర్ పట్టి అనేది ఒక రెడీ అయిన తర్వాత ఒక 2 ఇంచులు కూడా అడుగుతారు. అదంతా కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోతే సరిపోద్దనండి. ఓకేనా. ఇంకా బ్యాక్ వైపు డాట్కిను ఈ సైడ్ కుట్టుబడే దగ్గర ఈ రెండింటికి కూడా ఈ విధంగా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఈజీ ఉంటుందండి, అందుకోసం అనమాట. ఓకేనండి. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా కట్ చేసేస్తాను. ఈ నెక్ వరకు మొత్తం లాస్ట్లో కట్ చేసేస్తానండి. ఓకేనా, అంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయిన తర్వాత కట్ చేస్తాను అనమాట. ఓకేనా, బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇంకో వైపున చివరి ఉంది కదా, ఆ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా నీట్గా ఏదైనా ముడతలు లేకుండా ఒకసారి సర్దుకోవాలన్నమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి, కింద వైపున ఏ క్రాసులు లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. చూడండి, ఇది తడిపాం కాబట్టి ఖచ్చితంగా హెచ్చు తగ్గులు ఉండే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం ఈ విధంగా అయితే ఒకసారి చెక్ చేసేసుకుని ఏ విధమైన క్రాసులు లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేయాలి ఖచ్చితంగా. ఓకేనండి. ఇప్పుడు చూడండి, టోటల్ హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు ఖర్చులతో కలిపి 7.5 ఇంచులండి. చూడండి, షార్ట్ హ్యాండ్ అనమాట. ఈ విధంగా 7.5 ఇంచులకైతే ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. అదే 7.5 ఇంచులు ఇంకో వైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్నట్టుగా ఈ రెండింటిని కలుపుతూ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి.
ఓకేనండి. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి ఇప్పుడు టోటల్ 7.5 వచ్చింది కదా, అందులో సగానికైనా హ్యాండ్ డౌన్ మార్క్ చేసేసుకోండి, లేదంటే 3.25 3.5 వరకు పెట్టేసుకున్నా సరిపోద్ది అనమాట. దానివల్ల ఏ ప్రాబ్లం లేదండి. ఓకేనా. ఈ చంక రౌండ్ ఎంత అండి మనకి 19 ఇంచెస్ కదా, సారీ 18 కదా, అందులో సగం ఎంత 9 ఇంచెస్కి ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచుకి పెట్టేసుకున్నాను. ఓకేనా. ఈ విధంగా 3.5 ఇంచుకి పెట్టుకున్నాను. ఇది షార్ట్ హ్యాండే కాబట్టి 3.25 కూడా పెట్టుకోవచ్చు, దానివల్ల ఏ ప్రాబ్లం ఉండదనమాట. ఓకేనండి. చూడండి ఈ విధంగా చంక రౌండ్ మళ్ళీను ఈ విధంగా ఒకసారి మార్క్ చేసుకుంటున్నాను. ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం వల్ల ఏ ప్రాబ్లం ఉండదండి. ఇది షార్ట్ హ్యాండ్ కాబట్టి మీరు హ్యాండ్ డౌన్ అనేది 3.25 అయినా పెట్టొచ్చు, 3.5 అయినా పెట్టొచ్చు. ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి షోల్డర్ వైపు నుంచి ఒక 2 ఇంచులకి మార్క్ చేసేసుకుని ఈ రెండింటిని కలుపుతూ చూడండి ఈ విధంగా చంక లూజ్ నుంచి ఈ 2 ఇంచెస్ వరకు కూడా ఈ విధంగా స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా చంక లూజ్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు కూడాను ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇక్కడ ఒక పావు ఇంచు డౌన్ పెట్టేసుకుని చూడండి ఈ విధంగా నిదానంగా హ్యాండ్ షేప్ తీస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ షేప్ అండి. ఇది చాలా సింపుల్గా అయిపోద్ది కూడాను. ఈ లైన్లో కలిపేసి మళ్ళీ సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ సగం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి గీత కానిచ్చి గీత డ్రా చేసుకుంటూ వస్తే పర్ఫెక్ట్ హ్యాండ్ షేప్ అనమాట. చాలా సింపుల్గా అయిపోయిందా లేదండి, కొత్త వాళ్ళు కూడాను చాలా ఈజీగా ట్రై చేయొచ్చు అనమాట. ఓకేనండి. ఇక్కడ మిడిల్కి అయితే ఒక ఘాటు పెట్టేసుకుని ఇంక కింద వైపున కూడాను ఉన్న ఎక్సెస్ని అయితే కట్ చేసేసాను అనమాట. ఓకేనా. ఇంక ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి వచ్చేసి లోతు తీద్దామండి. హ్యాండ్ అయితే ఈ విధంగా ఓపెన్ చేసేసి ఘాటు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి 1 ఇంచుకి మార్క్ చేసేసుకుని అక్కడి నుంచి ఈ చంక లూజ్ ఉంది కదా 8 ఇంచెస్ రిమైనింగ్, అక్కడ వరకు ఎంత వచ్చిందో సగానికి మార్కింగ్ పెట్టేసుకొని అక్కడి నుంచి ఒక 3/4 ఇంచ్ అండి, లేదా ఒక గీత తగ్గించిన ప్రాబ్లం లేదనమాట. ఓకేనండి. ఒక గీత తగ్గించిన ప్రాబ్లం లేదు, షార్ట్ హ్యాండ్ కాబట్టి. ఇంక ఈ చంక లూజ్ నుంచి ఈ 3/4 ఇంచులోకి ఈ విధంగా కలుపుకుంటూ మార్కింగ్ పెట్టుకుంటూ ఇంకా 3/4 ఇంచు నుంచి 1 ఇంచ్ వరకు కూడా ఈ విధంగా హ్యాండ్లో తీసుకుని మార్కింగ్ పెట్టేసుకోవాలి. చూసారు కదండి, పర్ఫెక్ట్ షేప్ అనమాట అది. ఓకేనా. ఈ విధంగా పర్ఫెక్ట్ షేప్ వస్తే మనకి చంక వైపున ఏ విధమైన లూజులు ముడతలు రావన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా మీరు గమనించాల్సింది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది గమనించండి. హ్యాండ్ అయితే నేను ఎటువైపున కట్ చేస్తాను అటువైపున బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేస్తున్నాను. ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేవి నా వైపున ఉందనమాట. ఓకేనండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చేసి ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేసేసుకుని మొత్తం అవుట్లైన్ డ్రా చేస్తున్నానండి. చూడండి ఈ విధంగా. ఓకేనండి. నా మెథడ్ అనేది ఏదైనా కూడాను చాలా సింపుల్గా కొత్త వాళ్ళకి అర్థమయ్యే విధంగానే ఉంటుందండి. ఎవరైనా కూడాను ఒక్కసారి ఒక మెథడ్ చూస్తే ఇంక ఏ మెజర్మెంట్స్ అయినా కూడాను మీ ఓన్గా ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఓకేనండి. ఇంక ఇప్పుడు వచ్చేసి హెచ్చు తగ్గులు రాకూడదని షోల్డర్ను ఈ చంకని ఇప్పుడే కట్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసాను కదా. ఇక నెక్ వరకు కూడాను ఫ్రంట్ నెక్ కోసం ఈ విధంగా ఒక కట్ ఇచ్చేస్తున్నానండి. కొంత భాగానికి అయితే ఈ విధంగా కట్ ఇచ్చేస్తున్నాను. ఇంకా మనకు బ్యాక్ పార్ట్లో కావాల్సిన కొలత ఏంటి, ఒక అప్పర్ చెస్ట్ కొలత మాత్రమే. చూడండి ఈ విధంగా ఒక అప్పర్ చెస్ట్ కొలతని ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకా మనకి వచ్చేసి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. ఓకేనా. ఈ బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి 7 ఇంచెస్ అండి.
చూడండి, ఈ విధంగా 7 ఇంచెస్కి మార్క్ చేసేసుకుని ఈ విధంగా అడ్డంగా ఒక లైన్ డ్రా చేశాను అనమాట. ఓకేనండి. ఇంకా బ్రాడ్ వచ్చేసి కింద వైపున వచ్చేసి ఫస్ట్ 3 ఇంచులు పెట్టాను, కానీ 3.5 పెట్టేసాను అనమాట. ఓకేనా? 3.5 ఇంచులు పెడితేనే కొంచెం బ్రాడ్ ఉంటే, అంటే కస్టమర్ ఇష్టాన్ని బట్టి అండి ఇది. కింద వైపున వచ్చేసి ఫ్రంట్ నెక్ కొంతమంది బ్రాడ్ ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు అనమాట. ఇవన్నీ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనండి. ఇంకా ఫ్రంట్ వైపున వచ్చేసి ఇది హై నెక్ బ్లౌజ్ కాబట్టి మనం ఫ్రంట్ వైపున వచ్చేసి ముప్పావు నుంచి 1 ఇంచ్ వరకు చంకలో తీయచ్చు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి. ఓకేనా? క్రాస్ కటింగు వాటికి వచ్చేసి మామూలుగా డీప్ నెక్ వాటికి వచ్చేసి హాఫ్ ఇంచ్ తీస్తాము. ఈ హై నెక్ వాటికి అది బోట్ నెక్, హై నెక్లో ప్రిన్సెస్ కట్ ఏదైనా కూడాను ఈ విధంగా ముప్పావు ఇంచు నుంచి 1 ఇంచ్ వరకు కూడాను ఈ విధంగా చంకలో తీయాలండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని చూడండి సింపుల్గా ఈ విధంగా కలిపేసాను. ఓకేనా? ఇంత క్లాత్ని కట్ చేయాలండి. ఇది ఫ్రంట్ పార్ట్ అంతా ఇదంతా లూజ్ ఉంటుంది. ఈ ఫ్రంట్ పార్ట్ చంక వైపున ఎక్కువ లూజ్ వస్తుంది కాబట్టి ఆ క్లాత్ అంతా కట్ చేస్తే మనకు అక్కడ లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టు ఉంటుంది అనమాట. అందుకోసం ఇంకా ఫ్రంట్ వైపున రౌండ్ నెక్కే కాబట్టి ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇంకా ఫ్రంట్ పొడవు వచ్చేసి ఒక 13 ఇంచులకు మార్కింగ్ పెట్టాను. ఓకేనా? కస్టమర్ దగ్గర కొలత తీస్తే 12 ఇంచెస్ ఉందండి. దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేశాను. షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు, కింద వైపున షేప్ పట్టిన జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిపోద్ది కదా. ఈ రెండింటికి కూడా కలిపి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 13 ఇంచులకు మార్క్ చేశాను. ఇంకా బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఒక 2.5 ఇంచు, దీనికి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఒక 2.5 ఇంచులు అనమాట మెయిన్ డాట్. ఇంకా సైడ్ 13 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, అక్కడ వచ్చేసి అక్కడ నుంచి ఒక 1 ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. మన ఫార్ములా ఏంటి, ఇంకా 13 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ హుక్స్ల దగ్గర 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది ఎవరికైనా కూడాను. ఓకేనండి. ఇంక ఈ రెండింటికి కూడాను మార్కింగ్ పెట్టుకున్న వాటన్నిటికీ ఈ విధంగా ఒక లైన్ డ్రా చేశాను. ఇంకా మన ఫార్ములా ఏంటి, మన వైపుకి వచ్చేసి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ నుంచి కొలిస్తే నాకు 3.5 ఇంచులు వచ్చింది. డాట్ కుట్టేస్తాం కాబట్టి ఆ 3.5 ఇంచుల దగ్గర నుంచి ఈ విధంగా కొలిస్తే 8.5 ఎక్కడికి వచ్చింది, నడుము కొలత నాలుగో భాగం ఎక్కడి వరకు వచ్చిందో ఆ విధంగా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ అప్పర్ చెస్ట్ దగ్గర నుంచి ఆ నడుము కొలత 8.5 వచ్చింది కదా అక్కడ వరకు కూడా ఈ రెండింటిని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసాము, ప్లస్ ఖర్చు అనమాట. ఓకేనండి. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో. స్టార్టింగ్ హుక్స్ చాలామంది లూజ్ అంటారు కాబట్టి ఒక పావు ఇంచు ఈ విధంగా లోపలికి మార్క్ చేసేసుకుంటే స్టార్టింగ్ హుక్స్ పట్టుకుని కూడా మనకు షోల్డర్స్ చారవు, స్టార్టింగ్ హుక్స్ కూడా ఇంకా లూజ్ అనరండి. మీరు ఈ పావించి తీసినా కూడా లూజ్ అంటున్నారంటే ఒక హాఫ్ ఇంచు తీయండి, దానివల్ల ఏ ప్రాబ్లము ఉండదు. ఇంక ఈ మెయిన్ డాట్కిను ఈ సైడ్ కుట్టుబడే దగ్గర, ఓకేనా, ఇక్కడే కుట్టుపడుతుందండి సైడ్ రన్నర్తో మార్క్ చేసాం కదా. ఇప్పుడు మార్క్ చేసుకుంటున్నాం అంటే కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉండడం కోసమే ఇప్పుడు మార్క్ చేసేసుకుంటున్నాం అనమాట. ఓకేనండి. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా కట్ చేశాను అనమాట. ఓకేనండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పెట్టడానికి ట్రై చేస్తానండి తొందరలో కూడాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి నా మెథడ్లో, మీకే అర్థమవుతుంది. ఓకేనా. ఇది వచ్చేసి బాడీ మెజర్మెంట్స్ తోటి ఏ విధంగా ఓకేనా? బోట్ నెక్ బ్లౌజ్ కానీ హై నెక్ బ్లౌజ్ కానీ కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించాను అనమాట. ఇంక ఇక్కడ షేప్ పట్టి కటింగ్ కోసం ఈ విధంగా ఒక కొలత తీస్తున్నాను. మెయిన్ డాట్ను వదిలేసి కింద ఫ్రంట్ పార్ట్ ఎంత పొడవు ఉందని చూస్తే 10.5 ఇంచులు వచ్చిందండి. ఓకేనా? అది ఒక్క కొలత చాలన్నమాట. ఆ ఒక్క కొలత ఉంటే మనకి షేప్ పట్టిని ఈ ఫార్ములాతో కట్ చేసుకుంటే ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట. ఇంక ఈ ఫార్ములాని ఎందుకు చెప్తున్నానంటే ఈ ఫార్ములాలో షేప్ పట్టి కట్ చేసుకోవడం వల్ల సైడ్ హెచ్చు తగ్గులు రావు, చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకోసం ఇది హై నెక్క, బోట్ నెక్క, క్రాస్ కటింగ్ దేనికైనా ఫార్ములా అయితే ఇదే ఉంటుంది అనమాట. ఓకేనా? ఏ క్రాస్ లేకుండా కింద వైపునైతే ఒక లైన్ డ్రా చేశాను. మనకి ఎంత వచ్చింది కింద పొడవు 10.5, దానికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేయండి. అప్పుడు ఎంత వస్తుంది? 11 ఇంచులు. 11 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటున్నాను. మార్క్ చేసుకున్నట్టుగా ఈ విధంగా రెండు వైపులా కూడా ఏ క్రాస్ లేకుండా ఒక లైన్ డ్రా చేశాను అనమాట. ఓకేనా? ఫ్రంట్ వైపున వచ్చేసి 4.5 ఇంచులు పెడుతున్నానండి. చూడండి, నాకు క్లాత్ ఒకవేళ సరిపోదేమో అన్న డౌట్తో బ్యాక్ వైపున కూడా 4.5 పెట్టాను. బ్యాక్ వైపున మీరు 4 ఇంచెస్ పెడితే సరిపోద్దండి. ఓకేనా? ఇంకా మిడిల్కి వచ్చేసి ఒక 3.5 అనమాట. ఎక్కడి నుంచి ఈ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా ఒక 3.5. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఈ మూడింటిని కలుపుతూ షేప్ పట్టీకి షేప్ ఇచ్చేయడమేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు మార్క్ చేసుకున్నట్టుగా కట్ చేసేయడం అనమాట. ఓకేనండి. చూడండి, ఈ పద్ధతిలో కనుక మీరు ఒకసారి షేప్ పట్టి కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి ఈ ఫార్ములాతోటి మీకే అర్థమవుతుంది. మీరు చెప్పింది కరెక్ట్ అండి, చాలా సింపుల్గా ఉంది. సైడ్ జాయిన్ చేయడం కూడా చాలా సింపుల్ అని మీరే అంటారు. చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది, సైడ్స్ ఏ విధమైన హెచ్చు తగ్గులు రావన్నమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఈ నెక్ను కూడాను ఇప్పుడే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా వెంటనే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి గమ్ పెట్టేసుకొని ఇంకా స్టిచ్ చేయడమేనండి. నేను ఎప్పుడైతే వెంటనే స్టిచ్ చేస్తానో అప్పుడే నేను నెక్ని అయితే కట్ చేస్తాను. లేదు ఇవాళ కట్ చేసుకొని రేపు స్టిచ్ చేసేపటైతే నేనైతే నెక్ని కట్ చేయనండి. అందుకోసం చూడండి నెక్ షేప్ ఇట్లా వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఓకేనండి. మీరు కూడా ఒకసారి నా మెథడ్లో ట్రై చేసి చెప్పండి. ఓకేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. ఇంక ఇక్కడ సైడ్ జాయిన్ చేసేటప్పుడు వచ్చేసి రన్నర్తో మార్క్ చేసేసుకున్నాం కదా ఫ్రంట్కి బ్యాక్కి కలిపి. ఓకేనా? అక్కడే కుట్టుపడుతుందండి, ఇంకా అందులో ఏ డౌట్ లేదనమాట. ఇంకా కొత్త వాళ్ళు కూడాను చాలా సింపుల్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. నా మెథడ్ వచ్చేసి చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది బ్లౌజ్ చెప్పండి. Thank you for watching. Bye.